హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, ఈరోజు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు కూడా నేను చేసుకున్న పనులను మీతో షేర్ చేసుకుంటానండి. మా ఇంట్లోనండి మేము వేసుకున్న మొక్కల కుండీల్లో ఆ కుండీ చుట్టూ కూడా తోటకూర ఎంత బాగా మొలిచిందోనండి. మందారపు మొక్క వేసిన బకెట్లోను, ఇంకా ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదండి, వాటిలో కూడా చుట్టూ కూడా ఆ మొక్క చుట్టూరు కూడా తోటకూర ఎంత బాగా మొలిచిందోనండి. ఇదిగోండి, ఈ బకెట్లో నేను పసుపు మందారం వేశాను. ఆ బకెట్లోనండి చూశారు కదా ఆకుకూర ఎంత బాగా వచ్చిందో. తోటకూర కూడా చిన్న చిన్న మొక్కలండి, బాగా లేతగా ఉంది. దీంతో ఏం చేద్దామా అని ఆలోచిస్తే నాకు ఒక ఐడియా వచ్చిందండి. ఇప్పుడు ఈ తోటకూర మొత్తాన్ని తీసుకువెళ్ళి సన్నగా తరిగేసి నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. చపాతీ పిండిలో సన్నగా తరిగిన ఈ తోటకూరను కూడా వేసేసి చపాతీ చేసామనుకోండి, హెల్తీగా కూడా ఉంటుంది. తోటకూరని ఫ్రై చేసి పెట్టామనుకోండి పిల్లలు తినట్లేదు. ఇలా మనం చపాతీలో చేసి ఇచ్చేసామనుకోండి చపాతీ కూడా కలర్ఫుల్గా కనబడుతుంది. గోధుమ పిండిలో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసేసుకుని తర్వాత సన్నగా తరిగేసుకున్న ఈ తోటకూరను కూడా వేసేసుకుని చపాతీ పిండిని అయితే కలిపేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. చపాతీలు అంటే మాత్రం మా పిల్లలకి చాలా ఇష్టం అండి. బ్రేక్ఫాస్ట్ కింద చేసి పెడదామంటే పొద్దున్నే అంత టైం ఉండదు కాబట్టి నేనైతే ఎక్కువగా చేయనండి. సండే వచ్చినప్పుడు మాత్రమే ఇలాంటివి ఏవో చేస్తూ ఉంటాను. ఇదిగోండి, ఈరోజు టిఫిన్కి ఇంకా ఇంట్లో పిండి కూడా ఏమీ లేదు. చపాతీ చేద్దాము, అందులోనూ తోటకూర కూడా ఉంది కదా, హెల్తీగా చేసి పెడదామనేసి ఈరోజు తోటకూర వేసి చపాతీలు అయితే చేస్తున్నాను. ముందుగా చపాతీలకి పిండిని కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు చపాతీలోకి ఈరోజు నేను పొటాటో కర్రీ చేస్తున్నానండి. మసాలా వేసి కర్రీ చేస్తున్నాను. ఇది చపాతీలోకి, రైస్లోకి, ఇంకా బిర్యానీలో కూడా చాలా బాగుంటుందండి. పొటాటో మసాలా కర్రీ చాలా బాగుంటుందండి. మనకి ఎప్పుడైనా భోజనాలకు వెళ్ళినప్పుడు భోజనాల మీద వేస్తారు కదా, ఆ టైప్ టేస్ట్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నాను. అందులో కొంచెం నూనెను కూడా వేసుకున్నాను. తర్వాత అందులో దాల్చిన చెక్క, లవంగాలు, లాలిక్కాయలు, షాజీరా ఈ మూడింటిని కూడా వేసేసుకున్నాను. ముందుగానే పొటాటోని కూడా ఉడికించుకున్నాను. వాటిని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. వీటన్నిటితో పాటు అండి తోటకూర ఆకులనేమో చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసి చపాతీలో వేసేసుకున్నాం కదండి. మరి తోటకూర కాడలు అలానే ఉండిపోతాయి కదా, అందుకని నేను ఈ కర్రీలోనే వాటిని కూడా యాడ్ చేసేద్దామని తోటకూర కాడల్ని కూడా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకున్నాను. వేరే ఏ కర్రీలోనైనా యాడ్ చేద్దామనేసి అలా పక్కన పెట్టామనుకోండి, ఇక అవి అలానే ఉండిపోతాయి. అందుకని ఈ పొటాటో కర్రీలోనే ఆ తోటకూర కాడల్ని కూడా వేసేస్తాను.
ఇప్పుడు నూనెలో మసాలా సరుకులు కూడా వేగిపోయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి వేయించేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా వేగిపోయిన తర్వాత కరివేపాకును కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి కరివేపాకు రెండు కూడా వేగిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం ఎక్కువగానే ఉల్లిపాయలను అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇప్పటికీ ఇంకా మళ్ళీ పిల్లల లంచ్ బాక్సెస్లోకి, తాత క్యారేజ్లోకి అన్నిటిలోకి వచ్చేస్తుంది అనేసి అందరికీ కలిపి పొటాటో కర్రీని అయితే వండేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు పొడవుగా సన్నగా తరిగేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం పసుపు, ఉప్పు వేసి రెండింటిని కూడా వేయించేసుకున్నాను. ఇవన్నీ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు కాసేపు అయితే మగ్గించేసుకుంటాను. కాసేపటి తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఒక టమాటాని కూడా వేసేసుకుంటున్నాను. వీటితో పాటు ఇందాక చెప్పాను కదండి, తోటకూర కాడలు కూడా సన్నగా తరిగేసి ఇందులోనే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, తోటకూర కాడల ముక్కలు ఇవన్నీ కూడా కాసేపు మగ్గించేసుకున్నాను మూత పెట్టేసుకుని. ఇవన్నీ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ కారం, అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ ఏమో గరం మసాలా, ఈ మూడింటిని కూడా వేసేసుకుని ఈ మసాలా కూడా నూనెలో కాసేపు వేయించుకుంటాను. ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకును. ఇప్పుడు ఇందులో మెయిన్గా వేసే ఇంగ్రీడియంట్ పెరుగండి. పెరుగు వేయడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా కర్రీ కూడా గ్రేవీ టైప్లో వస్తుందండి పెరుగు వేయడం వల్ల. 2 గరిటెల పెరుగును కూడా వేసేసుకున్న తర్వాత ఈ కర్రీలో పెరుగు మొత్తం కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పెరుగులోంచి వచ్చిన వాటర్ కూడా దగ్గరగా అయిపోయి నూనె పైకి తేలేంత వరకు కూడా దగ్గరనే ఉండి కలుపుకుంటూ ఉండాలి. పొటాటో కర్రీలో పెరుగు వేయడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా గ్రేవీ టైప్లో ఒకటి వస్తుందేమో, చాలా బాగుంటుంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు కాసేపటికి నూనె పైకి తేలుతుంది కదండి. ఇప్పుడు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న పొటాటోని కూడా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకుని ఈ కర్రీలో అయితే కనుక యాడ్ చేసేసుకోవాలి గ్రేవీలోను. ముందుగానే పొటాటోని ఉడికించేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఎక్కువగా ఉడికించవలసిన అవసరం ఏమీ లేదు. కాసేపు అలా నూనెలో ఉడికించామనుకోండి, ఈ మసాలా అంతా కూడా పొటాటోకి పడుతుంది కదా. కాసేపు అయితే అలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా వేయవలసిన అవసరం లేదండి. మనం ముందుగానే పొటాటోని ఉడికించేసుకున్నాం కాబట్టి కొన్ని నీళ్ళను మాత్రమే వేసేసుకుని మూత పెట్టేసుకుని కాసేపు అయితే ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు కాసేపటి తర్వాత చూసేసరికి ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకొంచెం నీళ్ళు ఉన్నాయండి, అవి కూడా దగ్గరగా అయిపోయినాయి అంటే కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. మళ్ళీ ఇంకోసారి కలిపేసుకుని ఇంకొంచెం దగ్గరగా అయితే కర్రీని ఉడికించేసుకుంటాను. ఇదిగోండి, ఒక 2 నిమిషాల తర్వాత చూసేసరికి నూనె పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీరని కూడా వేసేసుకున్నాం అనుకోండి, పొటాటో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. కర్రీని రెడీ చేసేసుకుని పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు తోటకూర చపాతీలను కూడా కాల్చేస్తున్నానండి. చపాతీ కూడా చాలా బాగా వచ్చిందండి. తోటకూర వేయడం వల్ల మధ్య మధ్యలో గ్రీన్ కలర్లో కనపడుతూ కలర్ఫుల్గా చాలా బాగుంది. ఇప్పుడు చపాతీలను కూడా కాల్చేసి పిల్లలకి పెట్టేస్తున్నానండి. స్కూల్ టైం కూడా అవుతుంది కదా, వాళ్ళు రెడీ అయిపోయి కూర్చున్నారు. ఇదిగోండి, చూసారు కదా, చపాతీలు మాత్రం చాలా బాగున్నాయండి.
చపాతీలని నేను ఇలా ట్రయాంగిల్ షేప్లో మడత పెట్టేసి ఇలా అయితే ఇచ్చేస్తున్నానండి పిల్లలకి. కొంచెం ఇంట్రెస్టింగ్గా తింటారు కదా అనేసి ఇలా అయితే సర్వ్ చేస్తున్నాను. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే చపాతీ, అందులోకి పొటాటో మసాలా కర్రీ, ఇంకా లెమన్. ఇలా అయితే మా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇదే కర్రీని పిల్లల లంచ్ బాక్స్లోకి పెట్టేసి పిల్లలకి ఇంకా తాతయ్యకి పెట్టేసి వాళ్ళని అయితే పంపేశాను. ఇంకా మేము ముగ్గురము ఉన్నాము. మాతో పాటు ఈరోజు అమ్మ కూడా వస్తానందండి. మా నలుగురు కోసం ఈరోజు నల్లేరు కాడలతో పులుసు అయితే పెడుతున్నాను. ఈరోజు ఉదయం పొలం నుంచి వచ్చేటప్పుడు తాతయ్య కొన్ని నల్లేరు కాడలను తీసుకొచ్చారండి. ఈ నల్లేరు కాడలతో ఎక్కువగా అందరూ కూడా పచ్చడినే చేస్తారు కదా. ఈరోజు వీడియోలో నల్లేరు కాడలతో పచ్చడే కాకుండా పులుసుని ఎలా పెట్టాలో ఈరోజు వీడియోలో నేను మీకు చేసి చూపిస్తానండి. మా అమ్మమ్మ ఎక్కువగా నల్లేరు కాడలతో పులుసు పెడతారండి. అదే పులుసుని ఈరోజు నేను మీకు చేసి చూపిస్తాను. నల్లేరు కాడల్ని ఎప్పుడు కట్ చేసుకున్నా కానీ చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని అప్పుడు కట్ చేసుకోవాలండి. లేదంటే కనుక చేయి మొత్తం దురద పుడుతుంది. చేతికి ఆయిల్ రాసుకున్నా కానీ నాకైతే మాత్రం ఎంతో కొంత దురద వస్తూనే ఉంటుందండి నల్లేరు కాడల్ని కట్ చేశానంటేని. తెలియని వాళ్ళ కోసం నల్లేరు కాడల్ని ఇక్కడ దగ్గరగా చూపిస్తున్నానండి. ఇదిగోండి, నల్లేరు కాడలు అంటే ఇలా ఉంటాయి. తెలియని వాళ్ళు చాలా తక్కువ మందే ఉండొచ్చండి. సిటీస్లో కూడా ఎక్కువగా పెంచుకుంటున్నారు కాబట్టి నల్లేరు కాడలు అందరికీ తెలుస్తాయి. నల్లేరు కాడలకి ఈన వస్తుందండి. మనం ములక్కాడని కట్ చేసుకున్నప్పుడు ఎలా అయితే ఈన వస్తుందో అలా నల్లేరు కాడని కట్ చేసుకునేటప్పుడు కూడా ఇదిగోండి ఇలా ఈనైతే తీసేసుకుని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకోవాలి.
నల్లేరు కాడలు హెల్త్కి కూడా చాలా మంచిదండి. పల్లెటూరులో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. కానీ పల్లెటూరులోనే వీటిని తినడం మానేశారండి. సిటీస్లో ఉన్న వాళ్ళకి ఇవి దొరకకపోయినా కానీ ఎక్కడొక చోట నుంచి పట్టుకు వెళ్ళి వాళ్ళే బాగా పెంచుకుంటున్నారండి అపార్ట్మెంట్లోనూ. ఇప్పుడు నేను నల్లేరు కాడల్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకున్నాను. ఎక్కువగా ఏమీ లేవండి, కొన్నే దొరికినాయి అంట. అంటే లేతగా ఉన్నాయే బాగుంటాయి కదండి, లేతగా ఉన్నాయి కొన్నే దొరికినాయి అంట. ఇక్కడ నల్లేరు కాడల ముక్కలు, ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వీటిని అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు కర్రీని ఎలా వండాలో ఆ ప్రాసెస్ని కూడా చూసేద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకున్నాను. అందులో కొంచెం నూనెను కూడా వేసేసుకుంటున్నాను. నూనె వేడైన తర్వాత ముందుగా నల్లేరు కాడల్ని నూనెలో వేయించుకోవాలండి. అప్పుడే దురద పుట్టకుండా ఉంటాయి. లేదంటే అలానే వేసేసామంటే లైట్గా దురద వచ్చే అవకాశం కూడా ఉంది కాబట్టి నూనెలో వేయించుకున్నాం అనుకోండి అసలు దురద అనేది ఏమీ రాదు. ముందుగా నల్లేరు కాడల్ని నూనెలో వేయించేసుకోవాలి. అవి వేగినాయో లేదో మనకి కలర్ చూసేసరికి తెలిసిపోతుందండి. వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు పక్కకు తీసేసుకోవాలి. సింపుల్ ప్రాసెస్లోనే కర్రీని వండేసుకోవచ్చండి. కర్రీ మాత్రం చాలా బాగుంటుంది నల్లేరు కాళ్ళ పులుసు. ఇప్పుడు నల్లేరు కాళ్ళను వేయించేసి పక్కన తీసేసుకున్న తర్వాత అదే నూనెలో ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా వేసి వేయించేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా వేగిపోయిన తర్వాత ఇందులో రెండు పెద్ద ఉల్లిపాయలను అయితే చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్లో చిటికెడంత పసుపు, తగినంత కల్లుప్పును కూడా వేసేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలన్నింటిని కూడా కాసేపు మూత పెట్టేసి మగ్గించేసుకుంటాను.
ఉల్లిపాయ ముక్కలు మగ్గే లోపులో ఈ పులుసులోకి వెల్లుల్లిపాయ జీలకర్రను వేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకి చేపల పులుసు టేస్ట్ అయితే వస్తుంది. అందుకని ఇప్పుడు మిక్సీ జార్లోకి కొంచెం జీలకర్రను అయితే వేసేసుకుంటున్నాను. ముందుగా జీలకర్రని మిక్సీ పట్టేసుకుని తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి రెండింటిని కలిపి మిక్సీ పట్టేసుకుంటాను. తరువాత కాసేపటికి ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయాయండి. ఇక్కడ నేను చూసుకోలేదండి, పవర్ కట్ అయినట్టుంది. ఇన్వర్టర్ ఉందండి, కాకపోతే మరి ఎందుకో కానీ ఈ లైట్ వెలగలేదు అప్పుడు కాసేపు. ఇదిగోండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు నేను ఒక స్పూన్ కారాన్ని కూడా వేసేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత ఇంకాసేపు మగ్గించుకుని కొన్ని నీళ్ళను కూడా వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఉడకడానికి సరిపడినన్ని కొన్ని నీళ్ళని అయితే ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ అలాను చింతపండు పులుసు వేసుకుంటాం కాబట్టి ఉల్లిపాయలు ఉడకడానికి సరిపడినన్ని నీళ్ళని అయితే ఇక్కడ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఇంకాసేపు అయితే ఉడికించేసుకుంటాను. ఉల్లిపాయ ముక్కలు కూడా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చింతపండు రసాన్ని కూడా వేసేసుకున్నాను.
లైటింగ్ అయితే చాలా తక్కువగా ఉందండి, నేను అసలు చూసుకోలేదు. మీకు చూడడానికి కూడా ఇబ్బందిగానే ఉండుండొచ్చు.
ఎడిటింగ్ చేసే వరకు కూడా ఇంతలా వస్తుందని నేను కూడా చూసుకోలేదండి. ఇక్కడ ఒక చిన్న క్లిప్ మాత్రమే ఇలా ఉంటుందండి, మిగతాదంతా మళ్ళీ బాగానే ఉంటుంది. కాసేపు అయితే అడ్జస్ట్ అవ్వండి. చింతపండు పులుసుని కూడా వేసేసుకున్న తర్వాత మనకి పులుసు క్వాంటిటీ ఎంతైతే కావాలో అన్ని నీళ్ళను కూడా యాడ్ చేసేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న నల్లేరు కాడలు ఉన్నాయి కదా, ఆ నల్లేరు కాడలను కూడా ఇప్పుడు ఈ పులుసులో వేసేసుకుంటున్నాను. నల్లేరు కాడలు చాలా లేతగా ఉన్నాయండి. ముందుగానే వేసేసామంటే అవి మొత్తం అందులో కలిసిపోతాయేమో ఉల్లిపాయ ముక్కల్లో అనేసి నేను ఇప్పటి వరకు కూడా వేయలేదు. చాలా లేతగా ఉన్నాయి నల్లేరు కాడలు. పులుసు సగం వరకు మరిగిన తర్వాత ఇక కర్రీ లాస్ట్కి వచ్చేస్తుంది అన్న టైంలో మనం మిక్సీ చేసుకున్న వెల్లుల్లిపాయ జీలకర్రను కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయ జీలకర్ర వేసిన తర్వాత మాత్రం కర్రీ మంచి స్మెల్ వస్తుందండి. మనం ఏదో చేపల కూర వండుతున్నాం అన్నట్టు మంచి స్మెల్ వచ్చేస్తుంది.
ఇదిగోండి, ఒక 2-3 నిమిషాల తర్వాత కర్రీ అయితే ఇలా రెడీ అవుతుంది. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. మరీ పులుసులా కాకుండా అలానే దగ్గరగా కాకుండా సమానంగా ఉన్నప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. అసలైన ప్రాసెస్ చూపించినప్పుడు మాత్రం లైటింగ్ అసలు లేదండి. ఇప్పుడు కర్రీ అంతా అయిపోయేసరికి ఇంచక్క లైటింగ్ వచ్చింది. అసలు ఎప్పటి వరకు ఏమైందో నాకే అర్థం కావట్లేదండి. ఫైనల్గా చూసారు కదండి, పులుసు ఇలా రెడీ అయిపోయిన తర్వాత కొత్తిమీరను కూడా వేసేసుకుంటే నల్లేరు కాడల పులుసు రెడీ అయిపోతుంది. ఎప్పుడు నల్లేరు కాడలతో పచ్చడే కాకుండా అప్పుడప్పుడు ఇలా వెల్లుల్లిపాయ జీలకర్ర వేసుకుని పులుసు కూడా పెట్టుకుని చూడండి. ఎప్పుడు పులుసే పెట్టుకుంటారు మీరు, అంత బాగుంటుందండి ఈ నల్లేరు కాడల పులుసు. మనం వేసే ఐటెంని బట్టండి ఈ పులుసు టేస్ట్ అనేది మారిపోతూ ఉంటుంది. అదే వంకాయ వేసామనుకోండి ఒక రకమైన టేస్టు, చేపలు వేస్తే ఒక రకమైన టేస్టు, నల్లేరు కాడలను వేస్తే ఇది ఇంకొక రకమైన టేస్ట్ వస్తుందండి. నల్లేరు కాడల పులుసు కూడా చాలా బాగుంటుంది.
భోజనం కూడా చేసేసిన తర్వాత ఈరోజు ఇంట్లో చాలా పని ఉందండి. ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేయడం, ఇంకా కొన్ని కొన్ని పనులు అయితే ఉన్నాయి. ఇది సాటర్డే రోజు వ్లాగ్ అండి. నెక్స్ట్ డే సండే రోజున మా ఫ్యామిలీ మాత్రం మా పొలంలో పిక్నిక్ లాగా చిన్నగా వనభోజనాలు అయితే పెట్టుకుంటున్నాం, ఫ్యామిలీ మాత్రమే. ఇలా 2-3 సంవత్సరాల నుంచి మా పొలంలోనే చిన్నగా మా ఫ్యామిలీ మాత్రమే పెట్టుకుంటున్నామండి. ఇక ఈ సంవత్సరం కూడా మానడం ఎందుకులే అనేసి అనుకున్నాము, అప్పటికప్పుడు అనుకున్నాము సండే పెట్టేసుకుందాము అనేసి. ఆ ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి ఇంట్లోనూ. ఇప్పుడు మధ్యాహ్నం నుంచి మసాలా టీ పెడుతున్నానండి. దాని ప్రాసెస్ని కూడా మీకు చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కొన్ని వాటర్ని అయితే మరిగించుకున్నాను. ఇప్పుడు అందులో ఒక చిన్న అల్లం ముక్కను కూడా దంచేసి వేసేసుకున్నాను. అల్లం ముక్క, తర్వాత కొంచెం దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 లాలిక్కాయలు, ఇంకా కొంచెం మిరియాల పొడి అండి. ఉంటే మిరియాలను కూడా వేసుకోవచ్చు. నా దగ్గర మిరియాల పొడి ఉందని మిరియాల పొడిని కూడా వేసుకున్నాను. వీటన్నిటితో పాటుగా మనకి టీకి సరిపడినంత టీ పొడిని కూడా వేసేసుకుని ఇప్పుడు వీటిలో ఉన్న మసాలా అంతా కూడా నీటిలోకి వచ్చేయాలి మరిగి. అంతవరకు కూడా ఈ నీళ్ళనైతే మరిగించేసుకోవాలి కాసేపు. ఇప్పుడు ఈ డికాషన్ మొత్తం బాగా మరిగిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ పాలను కూడా వేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇంకా పాలు కూడా మరిగిన తర్వాత లాస్ట్లో నేను బెల్లం యాడ్ చేస్తున్నానండి. రుచికి తగినంత బెల్లాన్ని కూడా వేసేసుకుంటున్నాను. ఈరోజు ఎందుకో కానండి బెల్లం టీ తాగాలనిపించింది. మసాలా వేసుకున్నప్పుడు బెల్లంతో పెట్టుకుంటే బాగుంటుందండి. అల్లం టీ కాసుకుంటాం కదా, అప్పుడు కూడా బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈరోజు నేను కొంచెం బెల్లాన్ని కూడా వేసేసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మసాలా టీ కూడా రెడీ అయిపోయింది. అమ్మ వచ్చేస్తుందేమో అనేసి అందరికీ కలిపి టీ పెట్టేశాను, కానీ ఇంకా రావడం ఆలస్యమైంది. ముందుగా మేమైతే టీ తాగేస్తున్నాము. ఇదిగోండి, కాసేపటికి మా అమ్మ కూడా వచ్చేసింది. రావడంతోనే మొక్కల దగ్గరికి అయితే బయలుదేరిందండి. మీకు మా గేటు పక్కన కనిపిస్తుంది కదండి, చిన్న చిన్న పువ్వులు పోస్తుంది, నందివర్ధన పువ్వులు అంటారు కదండి. దానికి లాస్ట్ టైం వచ్చినప్పుడైతే ఆ మొక్కకి అంటు కట్టిందండి. ఇంకా అది ఎలా ఉందా అనేసి ఒకసారి అయితే దానిపైనే చూసింది వచ్చిన వెంటనే. మనం ఏ కొమ్మకైతే అంటు కట్టాలనుకుంటున్నామో ఆ కొమ్మకి కలబందను రాసేసి మట్టి వేసి గట్టిగా లాగి పెట్టేసి కవరేసి కట్టేసామనుకోండి, కొన్ని రోజులకు చూసేసరికి మనం కలబంద రాసినంత లెక్క కూడా ఏర్లు వచ్చేస్తుందండి. ఇదిగోండి, ఇక్కడ చూసారు కదా, లాస్ట్ టైం వచ్చినప్పుడు అలా చేసింది అమ్మ. ఇదిగోండి ఎన్ని వేర్లు వచ్చేసాయో ఇక్కడ. ఇక్కడ దీన్ని చూసుకుని మురిసిపోతుంది ఇక్కడ అమ్మ వచ్చిన వెంటనేని. మొక్కను నాటిన తర్వాత ఎలా వస్తుందో చూడాలండి. తర్వాత ఎప్పుడైనా మీకు చూపిస్తాను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. ఇది వాటి వీడియో అండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఆ ఛానల్ని కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.